Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులసి పడుకొని ఉంటే సిద్ధు తులసి వైపు కూలర్ని తిప్పుతాడు. ఇక తులసికి గాలి వస్తూ ఉంటుంది. తులసి నిద్రపోతూ ఉంటుంది. కూలర్ గాలికి తులసి చీర కొంగు లేచి నడుము కనిపిస్తూ ఉంటుంది. సిద్ధు తులసి నడుమును చూసి తులసికి సైట్ కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సడన్గా తులసి లేచి కూర్చొని సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఏం తెలియనట్టు అలానే చూస్తూ ఉంటాడు. ఏయ్ ఏం చేస్తున్నావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు తులసి, నీకు గాలి రావాలని కూలర్ పెట్టాను, గాలి వస్తుందా రావట్లేదానని చెక్ చేస్తున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు నిజంగా పోకిరివే అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నువ్వు అలానే పిలువు తులసి, నువ్వు ఎలా పిలిచినా పలుకుతాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. చిచి నీతో మాట్లాడటం నాది బుద్ధి తక్కువ అని చెప్పి తులసి నిండుగా బెడ్షీట్ కప్పుకొని పడుకుంటుంది. సిద్ధు అది చూసి, భగవంతుడా, పగవాడికి కూడా ఇలాంటి కష్టం రాకూడదు, భార్యను కళ్ళెదురుగానే పెట్టావు, కనీసం దగ్గరకు రాకపోతే రాకపోయింది, చిన్న చిన్న అందాలు కూడా చూడనివ్వకపోతే ఎలా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏంటి అని తులసి అడుగుతూ ఉంటే, ఏం లేదు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక నీలో నువ్వు మాట్లాడుకుంది చాలే కానీ పడుకో అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి నువ్వు కూడా పడుకో అని చెప్పి సిద్ధు చెప్తాడు. ఇక మార్నింగ్ అవుతుంది. సిద్ధు రెడీ అయి కిందికి వస్తాడు. బామ్మ సిద్ధుని చూసి బసవరాజుకి సైగ చేస్తూ ఉంటుంది. సిద్ధు బయటికి వెళ్తూ ఉంటే సిద్ధు అని చెప్పి బసవరాజు పిలుస్తూ ఉంటాడు. ఏంటి నాన్న అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి నాన్న అని సిద్ధు అంటాడు. మరేం లేదురా, ఆ నష్టజాతకురాలు తులసిని ఈ ఇంటికి తీసుకొచ్చావు కదా, ఆ తులసి ఈ ఇంట్లో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందోనని టెన్షన్గా ఉంటుందిరా, అందుకే జరిగిందేదో జరిగిపోయింది, ఆ అమ్మాయిని తీసుకెళ్లి వాళ్ళ పుట్టింట్లో వదిలిపెట్టిరారా, నీకు కనిష్కకు పెళ్లి చేస్తాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు? నేను తులసిని ఇక్కడికి తీసుకొచ్చింది వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి రావటానికా అని చెప్పి సిద్ధు అంటాడు. మరి ఆ నష్టజాతకురాల్ని ఇంట్లో పెట్టుకొని ఏం చేస్తావురా? ఆ నష్టజాతకురాలు ఇంట్లో ఉండటం వల్ల ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందోనని భయం వేస్తుంది. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటేనే ప్రమాదం ఎక్కడ మన చుట్టుముడతాయోనని భయంగా ఉంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నష్టజాతకురాలు అనే పేరు మీరు మాత్రమే పెట్టుకున్నారు నాన్న, తులసి నష్టజాతకురాలు కాదు. మీరు అనవసరంగా తులసిని అవమానించి అనరాని మాటలంటే నేను ఊరుకోను. తులసి నా భార్య, నా భార్యను నా ముందే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంకొకసారి నా భార్య తులసిని మీరేమైనా అంటే నేను అసలు ఊరుకొన్నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విశాలాక్షి వచ్చి, అప్పుడే నీ పెళ్ళాం నిన్ను కొంగున కట్టేసుకుందా సిద్ధు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు? నాన్నను నువ్వు కూడా కొంగున కట్టేసుకున్నావా? నానమ్మ ఎప్పుడు కూడా నిన్ను అంతే అడుగుతుందా అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి సిద్ధుని వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది.
ఒక అమ్మ కొడుకుతో ఎలా మాట్లాడకూడదో అలానే మా అమ్మ మాట్లాడుతుంది. అందుకే కొడుకు తల్లితో ఎలా మాట్లాడకూడదో అలా మాట్లాడాల్సి వస్తుంది నానమ్మ అని సిద్ధు చెప్తూ ఉంటాడు. పెళ్ళైపోయేసరికి పెద్దవాడిని అయిపోయా అనుకుంటున్నావు సిద్ధు, కానీ ముందు ముందు రాబోయే పరిణామాలకు నువ్వే బాధ్యుడు అవుతావు. ఈ ఇంట్లో వాళ్ళకి ఎలాంటి నష్టం ఎలాంటి హాని జరిగినా కూడా అది తులసి వల్లే అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే ఈ ఇంట్లో ఏ మంచి జరిగినా కూడా అది కూడా తులసి వల్లేనా నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు తెలివిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. మీరు మాట్లాడుతున్న దానికి నేను లాజిక్ మాట్లాడుతున్నాను నానమ్మ అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నేను బయటికి వెళ్తున్నాను, నేను తిరిగి వచ్చే వరకు నా భార్యను ఎవరైనా ఏమైనా అంటే ఊరుకోను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. రాములమ్మ, నా భార్య ఖుషి ఇద్దరు కూడా రూమ్లో ఉన్నారు, వాళ్ళిద్దరికీ టిఫిన్ తీసుకెళ్ళు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు బాబు అని చెప్పి పని మనిషి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా తులసి పైనుంచి చూస్తూ ఉంటుంది. సిద్ధుని మంచివాడు అనుకోవాలా చెడ్డవాడు అనుకోవాలా? ఒక్కొక్కసారి సిద్ధు ప్రవర్తన చూస్తుంటే కోపం వస్తుంది, ఒక్కొక్కసారి మంచివాడు అనిపిస్తుంది అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు. అప్పుడు సేనయ్య, లక్ష్మి అన్నీ రెడీ చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటే రెడీ చేశానండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒకసారి జాను కూడా ఫోన్ చేయకపోయావా, జాను కూడా వస్తే తీసుకుని వెళ్దాం అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడే ఫోన్ చేస్తానండి అని చెప్పి లక్ష్మి జానుకి ఫోన్ చేస్తుంది. అమ్మా ఎలా ఉన్నారు అని జాను ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. బాగున్నాను జాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క అక్కడ ఎలా ఉందంటమ్మా, అక్క ఫోన్ చేస్తుందా అని జాను అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మేము అక్క దగ్గరికే పుట్టింటి సార తీసుకొని వెళ్తున్నాం జాను, నువ్వు కూడా వస్తావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. జై సార్ నేను లాంగ్ ట్రిప్కి వెళ్తున్నామమ్మా, లాస్ట్ టైం కూడా సార్ నా కోసం లాంగ్ ట్రిప్ ప్లాన్ చేస్తే సిద్ధు జైల్లో ఉన్నాడని చెప్పి అక్క కాపురం నిలబెట్టాలని చెప్పి జై సార్ ప్లాన్ చేసిన లాంగ్ ట్రిప్ని క్యాన్సిల్ చేశాను. ఇప్పుడు క్యాన్సిల్ చేయటం కరెక్ట్ కాదు కదమ్మా అని జాను చెప్తూ ఉంటుంది. సరే జాను, ఇది అంత ముఖ్యమైన విషయమేం కాదు, నువ్వు జై సార్తో కలిసి లాంగ్ ట్రిప్కి వెళ్ళు, మేము తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళి పుట్టింటి సారే ఇచ్చి వస్తాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి జాను చెప్తుంది. లక్ష్మి, జాను ఏమంది అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. అల్లుడు గారు జానుని తీసుకుని లాంగ్ ట్రిప్కి వెళ్తున్నారంట, రావటం కుదరదండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరేలే లక్ష్మి, మనం వెళ్ళొద్దాము. హరీష్ హరీష్ రారా వెళ్దాం అని చెప్పి సేనయ్య పిలుస్తూ ఉంటే పదండి నాన్న అని చెప్పి హరీష్ అంటాడు. ఇక లక్ష్మి, సేనయ్య, హరీష్, వాణి అందరూ కలిసి పుట్టింటి సార తీసుకొని బసవరాజు ఇంటికి వస్తూ ఉంటారు. బసవరాజు సేనయ్య వాళ్ళను చూసి ఆగండి, ఎక్కడికి వస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
మా అమ్మాయిని అత్తగారింటికి పంపించాం కదా అన్నయ్య గారు, అందుకే పుట్టింటి సారె తీసుకొని వస్తున్నాము. పుట్టింటి సారెను ఇచ్చేసి మా మనిషిని మా ఇంటికి తీసుకెళ్తాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ మనిషి అంటే తులసిని తీసుకెళ్తారా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు తులసి మా మనిషి కాదు అన్నయ్య గారు, మీ మనిషి, మా మనిషి కీర్తి, కీర్తిని తీసుకెళ్ళడానికి వచ్చాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏ మొహం పెట్టుకుని మళ్ళీ నా కూతుర్ని తీసుకెళ్ళడానికి వచ్చారు అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూనే ఉంటాయి. వాటన్నింటినీ పట్టించుకొని వాళ్ళిద్దరిని విడదీయటం కరెక్ట్ కాదు వదిన గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తప్పొప్పుల గురించి నువ్వు చెప్తే మేము నేర్చుకునే పరిస్థితిలో లేము లక్ష్మి. నా కూతుర్ని ఏ తప్పు చేయకపోయినా కూడా మెడపట్టి బయటకు గెంటేశారు కదా, నా కూతురికి మరో పెళ్లి చేస్తాము అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. అలా చెయ్యొద్దు వదిన గారు, పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరు పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటుంది? మీరే మా పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు. మా సిద్ధుని మీ వైపు తిప్పుకున్నారు. మా కీర్తిని ఉద్యోగం లేని హరీష్కిచ్చి పెళ్లి చేసి మా కూతురు గొంతు కోశారు అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కావాలని పెళ్లి చేసుకుని వచ్చారు, మేమేం చేస్తాం వదిన గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకొకసారి అలాంటి పిలుపులు పిలవద్దు. ఏమయ్యా, ప్రేమించి పెళ్లి చేసుకుని నా కూతుర్ని మెడపట్టి బయటికి గెంటడానికి నీకు మనసెలా వచ్చిందయ్యా? మళ్ళీ నా కూతుర్ని తీసుకెళ్ళటానికి ఏ మోహం పెట్టుకుని వచ్చావు అని విశాలాక్షి హరీష్ని అంటూ ఉంటుంది. ఇక హరీష్ కీర్తి దగ్గరకు వెళ్ళి కీర్తి చేతులు పట్టుకొని, కీర్తి రా కీర్తి, నువ్వు లేకుండా ఉండలేకపోతున్నాను కీర్తి, నువ్వు నా ప్రాణం కీర్తి అని చెప్పి చెప్తూ ఉంటే, ప్రాణం అని ఇప్పుడు చెప్తున్నావు, నన్ను బయటికి గెంటే రోజు ఈ ప్రాణం ఎటుపోయింది హరీష్ అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. నిన్ను బయటికి పంపించి పెద్ద తప్పు చేశాను కీర్తి, ప్లీజ్ కీర్తి రా కీర్తి వెళ్దాం అని హరీష్ అడుగుతూ ఉంటాడు. అవునమ్మా కీర్తి రామ్మా, ఆడపిల్ల పెళ్ళైన తర్వాత పుట్టింట్లో ఉండటం కరెక్ట్ కాదు, అత్తింట్లో ఉండటమే కరెక్ట్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే మీరు చెప్పినట్టుగానే మా అమ్మాయి కీర్తి మీతో పాటు వస్తుంది, మరి మేం చెప్పినట్టు మీరు చేస్తారా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఏంటో చెప్పండి అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా కీర్తితో పాటు మీ తులసిని కూడా మీ ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అన్నయ్య గారు, పెళ్ళైన ఆడపిల్ల అత్తింట్లో ఉండాలి కానీ పుట్టింటికి రావటం ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పెళ్ళయిందా? ఎవరి ఇష్టానుసారంగా పెళ్ళైంది, మాకు ఇష్టం లేకుండా మా కొడుకు చేత తాళి కట్టించుకుంది మీ కూతురు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. సిద్ధువే తులసి నిద్రపోతూ ఉంటే తాళి కట్టాడు, సీసీ కెమెరాలో కనిపిస్తుంది, మా కూతురుపై నిందలు వేయటం కరెక్ట్ కాదు అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి లక్ష్మీ సేనయ్య మాటలు విని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి సారె తీసుకొని తులసి దగ్గరకు వెళ్తూ ఉంటే విశాలాక్షి సారె పళ్ళాన్ని విసిరి కొడుతుంది. ఇక దాంతో సారెలో ఉన్న పసుపు కుంకుమ అంతా కూడా తులసిపై పడుతుంది. ఏంటండి ఈ పని, ఎవరైనా పసుపు కుంకుమల్ని నేలపాలు చేస్తారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అసలు మీ అమ్మాయి మా కోడలే కాదంటుంటే పసుపు కుంకుమలు మా ఇంటికి తీసుకురావడం ఏంటి, మర్యాదగా ఇక్కడి నుంచి నడవండి, లేకపోతే మెడపట్టి బయటికి గెంటేస్తాను అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. మా కూతురుతో ఒక్కసారి మాట్లాడి వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక దాంతో బసవరాజు, విశాలాక్షి, కీర్తి అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. అమ్మ తులసి ఎలా ఉన్నావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక కింద పడిపోయిన సారెను హరీష్, వాణి ఇద్దరు కలిసి ప్లేట్లోకి ఎత్తుతూ ఉంటారు. ఇక తులసి లక్ష్మితో మాట్లాడుతూ కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ తులసి అని చెప్పి లక్ష్మి గట్టిగా పట్టుకుంటుంది. కాసేపటి తర్వాత మొహం పైన నీళ్లు చల్లటంతో తులసి స్పృహలోకి వస్తుంది. తులసి ఏమైంది, ఎందుకంత నీరసంగా ఉన్నావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి ఏం మాట్లాడదు. వచ్చిన దగ్గర నుంచి అన్నం తినలేదా తులసి అని లక్ష్మి అడుగుతూ ఉంటే తినలేదమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. ఈ కుటుంబం తిడుతుంటే ఆ తిట్లతోనే నీ కడుపు నిండిపోయిందా తులసి అని లక్ష్మి అడుగుతూ ఉంటే అవునమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధు బయట నుంచి వస్తాడు. ఇంటి ముందు ఉన్న పసుపు కుంకుమలు ఇవన్నీ చూసి ఏమైంది, ఏంటి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటే ఎవరు ఏం మాట్లాడకపోవడంతో లక్ష్మక్క ఏంటి ఇక్కడే నుంచున్నారు, రండి లోపలికి వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. లోపలికి మేము రాము సిద్ధు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పర్వాలేదక్క రండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు లక్ష్మి వాళ్ళను లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, వాళ్ళను మేము రావద్దంటే నువ్వు తీసుకొస్తున్నావేంటి అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు మన తులసి అమ్మా నాన్నలు అంటే మన ఇంటికి వియ్యంకులు, అంతకంటే ఎక్కువ కీర్తి అత్తమామలు, ఆ విషయం మర్చిపోయి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని సిద్ధు అంటాడు. సిద్ధు, మా గురించి మీరు గొడవలు పెట్టుకోవద్దు, తులసికి సారె ఇవ్వటం కోసం వచ్చాము, సారె ఇచ్చేశాము, అమ్మ కీర్తి రామ్మా వెళ్దాం అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను రాను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, పుట్టింట్లో ఉండకూడదమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటే మా పేరెంట్స్ చెప్పారు కదా, నేను ఆ ఇంటికి రావాలంటే తులసిని ముందు మీ ఇంటికి తీసుకెళ్ళండి, అప్పుడే నేను అక్కడికి వస్తాను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. కీర్తి నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, అంతేకాని నా భార్యను నేను పంపించను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంట్రా పెళ్ళైన తర్వాత అమ్మా నాన్నలు అక్క చెల్లెల కన్నా కూడా నీకు పెళ్ళమే ఎక్కువైందా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అవును, నాకు పెళ్ళమే ఎక్కువైంది, నాకు నా భార్య తులసినే కావాలి అని సిద్ధు చెప్తూ ఉంటే ఆ మాట విని లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. సిద్ధు తులసి జాగ్రత్త, కీర్తి రానంటుంది కదా, ఇక మేము బయలుదేరతాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క భోజనం చేసి వెళ్ళండి అని సిద్ధు చెప్తూ ఉంటే వద్దు సిద్ధు, కడుపు నిండిపోయింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ తులసి వెళ్ళొస్తాము అని చెప్పి లక్ష్మి తులసికి చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు. ఇంటికి వచ్చిన వాళ్ళతో మర్యాద లేకుండా ఎందుకు నాన్న ఇలా ప్రవర్తిస్తున్నారు, మన కుటుంబానికి ఉండాల్సిన గౌరవం అంతా పోగొడుతున్నారు అని చెప్పి సిద్ధు అంటాడు. పరువు గౌరవం పోగొడుతుంది మేం కాదురా నువ్వు అని చెప్పి బసవరాజు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.